ఆదివారం జరిగిన Laila ప్రీ రిలీజ్ ఈవెంట్ లో నటుడు Prithviraj చేసిన కామెంట్స్ సినిమాకు గండంలా మారాయి. ఈ నేపథ్యంలోనే చిత్ర నిర్మాత Sahu Garapati, hero Vishwaksen press meet నిర్వహించారు. ఆదివారం హైదరాబాద్ లో జరిగిన viswaksen Laila cinema pre release event లో నటుడు Prithviraj చేసిన పొలిటికల్ కామెంట్స్ కాంట్రవర్సీని క్రియేట్ చేశాయి. దీంతో పలువురు విశ్వక్ Lailaని బ్యాన్ చేయాలని సోషల్ మీడియాలో హల్చల్ సృష్టించారు. అలాగే ఈ సినిమా పైరసీ ప్రింట్ ని రిలీజ్ చేస్తామని ధమ్కీలిస్తున్నారు. దీంతో ఈ చిత్ర నిర్మాత సాహు గారపాటి, హీరో viswaksen తాజాగా ప్రెస్ మీట్ నిర్వహించి ఆవేదన వ్యక్తం చేశారు. మొదటగా నిర్మాత సాహు గారపాటి మాట్లాడుతూ, సోషల్ మీడియాలో boycott Laila అనే హ్యాష్ ట్యాగ్ చూసి షాక్ అయ్యాను. పృథ్వీ కామెంట్స్ చేసినప్పుడు మేము అక్కడ లేము. చిరంజీవి గారి కోసం బయట వెయిట్ చేస్తున్నాం. సినిమా అనేది ఎందరో కష్టంతోనూ తయారవుతుంది. చివరకు మేమందరికీ క్షమాపణ తెలుపుతున్నామన్నారు. హీరో విశ్వక్ మాట్లాడుతూ, boycott Laila అని ట్రెండ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల ట్వీట్స్ వేశారు. ముఖ్యంగా వాడి ఖాతాలో వీడు బలి, త్వరలోనే సినిమా హెచ్డీ ప్రింట్ రిలీజ్ చేస్తామని ట్వీట్స్ చేస్తున్నారు. మా సినిమాను పైరసీ చేస్తామని అంటున్నారు. సినిమాలు వాళ్లంటే చులకనైపోయారు అంటూ ఆవేదన చెందారు హీరో viswaksen.
నేను పట్టరండి రా అని చెప్పి ఈయన తీసుకురమ్మంటాడు. తీసుకెళ్ళి ఒక మేకలు ఉంటాయి, గ్యాప్లో షార్ట్ గ్యాప్లో ఎన్ని ఉన్నాయిరా అన్న, ఈ ఒక డెబ్బై అండి, ఈ ఒక ఎనభై అండి, నూట యాభై ఉన్నాయి మేకలు. డైరెక్ట్గా వినండి, నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది. నా బాంబర్దులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వలే. ఏ అలాగా పదకొండు ఉన్నాయండి. రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వలే. రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి. రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి. రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి.
ఒకరు చేసిన తప్పుకు సినిమా
కావాల్సి ఉంది. ఇది కూడా.
Laila.
అంత చులకనగా నాకు అర్థం కావట్లేదు ఏం మాట్లాడారు. boycott Laila ఇరవై ఐదు ట్వీట్లు ఏంటండి, ఇరవై ఐదు వేల ట్వీట్లు ఏంటండి? మీకు మీ ఈ టైంలో నేను ఒక్కసారి మిమ్మల్ని అడుగుతున్నా, జరిగింది ఎంత కరెక్ట్ అంటారో మీరే చెప్పండి సార్. ఇక్కడ చాలా మంది ఉన్నారు, మీరు ఆయన మాట్లాడిన దానికి మీరు చెప్పండి సార్, మా సినిమా boycott అని చెప్పి ఇరవై ఐదు వేల ట్వీట్లు వేయడం కరెక్టా? మీరు ఒక్కసారి చెప్పండి సార్.